Biggboss season nine Saturday ఎపిసోడ్కి సంబంధించిన సెకండ్ ప్రోమో అయితే నిజంగా అదిరిపోయింది. ఫ్యామిలీస్ నుంచి కొన్ని మెసేజెస్ అయితే వచ్చాయన్నమాట. ఆ మెసేజెస్లో ఏముందో తెలుసుకోవాలంటే కొన్ని సాక్రిఫైజెస్ చేయాలి. అంటే నెక్స్ట్ వీక్లో ఫ్యామిలీ ఎపిసోడ్, ఎమోషనల్ ఎపిసోడ్స్ మనం చూడబోతున్నాము. సో దానికి ముందు వీకెండ్లో ఇది ఒక చిన్న జలక్ లాంటిది. అయితే ఒక్కొక్క కంటెస్టెంట్కు హౌస్ నుంచి కొన్ని మెసేజెస్ అయితే రావడం జరిగాయి, కొన్ని గిఫ్ట్స్ అయితే రావడం జరిగాయి అన్నమాట. సో ఆ మెసేజెస్ ఏంటి, ఆ గిఫ్ట్స్ ఏంటి అనేవి అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఎవరు ఎవరి చేతి వరకు వచ్చి అవకాశాలు పోయాయి, ఎవరికి వాళ్ళ మెసేజెస్ వచ్చాయి, ఎవరికి వాళ్ళ గిఫ్ట్స్ వచ్చాయి అనేది చూద్దాం. అయితే ఇక తనుజకి వాళ్ళ సిస్టర్ నుంచి అయితే ఒక మెసేజ్ రావడం జరిగింది. వాళ్ళ సిస్టర్కి మ్యారేజ్ కుదిరింది, ఇంకో రెండు వారాల్లో వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కూడా ఉందన్నమాట. సో ఈలోపు తనూజ అయితే వెళ్ళలేదు, biggboss హౌస్లోనే ఉంటుంది. చెల్లి నుండి ఒక మెసేజ్, ఒక సిస్టర్ సారీ సిస్టర్ నుంచి అయితే ఒక మెసేజ్ అయితే వచ్చిందనమాట. సో సిస్టర్ నుంచి వచ్చిన మెసేజ్ నువ్వు చూడాలంటే కళ్యాణ్ ఈ సీజన్ మొత్తం కూడా ప్రతి వారం నామినేషన్స్లోనే ఉండాలి అని చెప్పారనమాట. సో దానికి తనూజ నో చెప్పడం జరిగింది. నా వల్ల తను సీజన్ మొత్తం నామినేషన్స్లో ఉండడం నాకు ఇష్టం లేదు అంటే రీజన్ కూడా అడిగారట. రీజన్ అడిగితే నా వల్ల నామినేషన్లో ఉండడం నాకు ఇష్టం లేదు అండ్ he ఆయన ఒక కామనర్గా హౌస్లోకి ఎంట్రీ ఇచ్చారు కాబట్టి వాళ్ళకి నామినేషన్స్ అనేవి one of the toughest process. So నాకు అది ఇష్టం లేదు సార్, నా వల్ల తను వద్దు, నాకు మెసేజ్ వద్దు అని చెప్పేసిందట తనూజ. సో తనూజ కళ్యాణ్కి సాక్రిఫైస్ చేయమని ఇదేం కూడా ప్రెజర్ చేయలేదు. ఇకపోతే రీతు, రీతుకి వాళ్ళ ఫాదర్ షర్ట్ వచ్చిందనమాట. ఫాదర్ నిజంగా రీతుకి ఎమోషనలే. తన యూట్యూబ్ ఛానల్లో కూడా చాలా వీడియోస్లో తన ఫాదర్ కోసం చెప్తూ ఎమోషనల్ అయ్యింది. సో తన ఫాదర్ షర్ట్ చూసిన తర్వాత నాగార్జున గారు చెప్తారు, ఈ షర్ట్ నువ్వు పొందాలంటే సంజన గారు మొత్తం తన దగ్గర ఉన్న శారీస్ అన్ని బిగ్ బాస్కి రిటర్న్ చేసేయాలి, ఈ హౌస్లో మొత్తం ఎన్ని రోజులు ఉంటుందో అన్ని రోజులు డ్రెస్సెస్ మాత్రమే వేసుకోవాలి అని పెట్టారనమాట. సో ఫస్ట్ రీతు దీనికి సంజన అంగీకరించదు అని డిసైడ్ అయిపోయి ఎమోషనల్ అయ్యింది. కానీ సంజన యాక్సెప్ట్ చేసింది. తన శారీస్ అన్ని బిగ్ బాస్కి ఇచ్చేస్తాను, ఉన్నన్ని రోజులు డ్రెస్సెస్ వేసుకుంటాను అని చెప్ప చెప్పడంతో రీతుకి తన ఎంతో ఇష్టమైన ఫాదర్ షర్ట్ అయితే రీతుకి చేరిందనమాట. ఇంకా లాస్ట్గా మనకి ప్రోమోలో చూపించారు ఇమాన్యుయల్. ఇమాన్యుయల్కి తన లవర్ నుంచి ఒక మెసేజ్ అయితే వచ్చింది. ఆ మెసేజ్ ఆల్రెడీ ప్రోమోలో మనకు చూపించారు, వాయిస్ కూడా వినిపించారు, మెసేజ్ ఏంటి అనేది కూడా చూపించేశారు. ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే వీళ్ళందరిది చూపించకుండా ఇమాన్యుయల్ది చూపించడానికి రీజన్ ఏంటంటే కొన్ని రీజన్స్ చెప్పి గౌరవ్కున్న పవర్ని నువ్వే తీసేయాలి అని చెప్పి ఇమాన్యుయల్కి చెప్పారనమాట. సో ఇక్కడ రీజన్స్ ఏంటి అనేది సస్పెన్స్, కానీ తన గర్ల్ ఫ్రెండ్ నుంచి వచ్చిన మెసేజ్ మనకి సస్పెన్స్ కాదు. ఆ తర్వాత రీజన్స్ చెప్పేసి ఆ పవర్ని తీసేసి మెసేజ్ అయితే వింటాడు ఇమాన్యుయల్. సో ప్రోమోలో గౌరవ్ ఆల్రెడీ ఇమాన్యుయల్తో ఫైట్ స్టార్ట్ చేశాడు. నీకు చిన్న మెసేజ్ కోసం నాకున్న ఒక పవర్ని నువ్వు వేస్ట్ చేసావు, ఇక్కడ నేను ఆల్మోస్ట్ డేంజర్లోనే ఉన్నాను, మళ్ళీ నాకు ఇది ఒక డబుల్ డేంజర్ అన్నట్టుగా గౌరవ్ ఫీల్ అవుతున్నాడు. గౌరవ్ ఆట కోసం గౌరవ్ ఆలోచిస్తున్నాడు, ఇమాన్యుయల్ కోసం ఇమాన్యుయల్ ఆలోచిస్తున్నాడు. మరి మీకు వీళ్ళిద్దరిలో ఎవరు కరెక్ట్ కామెంట్ చేయండి.